హలో అందరికీ. సో న్యూ ఇయర్ రోజు మీరు ఏమేమి వండిల్లు? మేమైతే చికెన్ ఫ్రై చేసినాం, మటన్ ఉడుకుతుంది, సొలై అయితే చేసినాం. మా కాలనీలో ఏంటంటే యాట కోసిల్లు అన్నమాట. మటన్ ఇంకా ఈ సొలై వండి పంపిల్లు, మంచిగా ఫ్రెష్ మటను. మీరేం వండిల్లు చెప్పండి. బాగుంటుంది సొలై. దీన్ని తెలుగులో నల్ల అంటారు అనుకుంటా. జొన్న రొట్టె చేసుకొని రొట్టె మీద తింటే చాలా బాగుంటుంది, ఇట్లా కూడా బాగుంటుంది. మేము సోలే చేసుకుంటాం, మీరేమో ఇది బోటి ఫ్రై చేస్తారు కదా. మస్తు ఇష్టం నాకు ఇది. అబ్బబ్బబ్బబ్బబ్బా, నాన్ వెజ్ తినొద్దు అన్నప్పుడే నాకు ఎక్కువ ఇంకె ఇంకెక్కువ తినేస్తానా. మస్తు ఉంది, చాలా బాగుంది. మీరు ఏమేమి స్పెషల్ చేసిలో చెప్పండి. మేము ఇంకా పూర్ణాలు, కళ్యాణి పూర్ణాలు పంపింది. మా కళ్యాణి అయితే మా ఆడపడుచులు ఎంత బాగా చూసుకుంటారో, ఏం చేసినా పంపిస్తుంది పిల్ల. ఏం వండినా ఖచ్చితంగా పంపిస్తుంది నాకు కళ్యాణి. ఐదో ఆడపడుచు అన్నమాట. మా ఆయనకు నలుగురు అక్కలు కదా, ఈమె ఐదో చెల్లెలాగా అన్నీ పంపిస్తుంది. అట్లా పంపించే దోస్తులు కూడా ఉండాలి కదా మన లైఫ్లో. నాకుంది, మీకుందో కామెంట్ చేయండి. బాయ్.